జడ్జి గారు అబ్బాయికి మ్యారేజ్ సెట్ చేశారు రెండు రోజులే పెళ్లి కూతురు లేచిపోయింది కేసులో ఏమని కింద నన్ను పెట్టారు ఇదిగో నర్సింగ్ పిఎస్ నుంచి ఆ ఎస్ఐ గారు ఆ బయలుదేరిపోయి వస్తాం అక్కడ కూడా దీని మీద కేసు ఉందా డీజీపీ కొడుక్కి పెళ్లి సెట్ చేసి అది ప్యాండమిక్ కంటే దారుణం మొత్తం పదకొండు కేసులు ఫేస్ చేస్తున్నా మా పాప కాదు ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను ఎవరు పాప ఎలాంటిదో ఎవరికి తెలియదు అందుకే నేను ఒక రూల్ పెట్టుకున్నాను డైరెక్ట్ గా అమ్మాయి ఇంటరాక్ట్ అయ్యి అమ్మాయి అప్రూవల్ ఇస్తే ఓకే లేదంటే నమస్తే మీ పళ్ళు తీసుకుని మీరు బయలుదేరచ్చు నీ పోలీస్ స్టేషన్ పనులు ఫినిష్ చేసుకొని సాయంకాలం ఇంటికి ప్రిపేర్ చేసి దేనికి అదే నీ కండిషన్స్ సమరా నువ్వు ఎప్పటి నుంచి ఒక కుక్కపిల్ల కావాలని అడుగుతున్నావు కదా సిటీలో బెస్ట్ డాక్సెల్లర్ అని పిలిపించా నీకు ఎలాంటి కుక్క కావాలో చెప్తే అతను తెచ్చి పెడతాడు ఎప్పుడు డాగ్ వద్దంటే ఒక డాడీ మీరు పండూరు మామిడి పండు లాంటి ఉండమ్మా పైకి పసిరిగా ఉంటా తొక్క తీస్తే తీయకుంటా సార్ ఏ స్టేషన్ అండి గచ్చిపోలే సార్ వస్తా సార్ నమస్కారం సామ్ గారు రావే ప్రసాద్ ఏం తీసుకుంటాం కటింగ్ మ్యాంగోసా సెకింగ్ మ్యాంగోసా మ్యాంగో జ్యూస్ అబ్బో ఇప్పుడు అంత టైం లేదండి అమ్మాయిని చూపించేశారనుకోండి అనుకోండి గచ్చి పోలీస్ స్టేషన్ కి వెళ్ళి సంతకం పెట్టాలి అసలు నీ మీద ఉన్న కేసులకి మీ ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ పెడితే బెటరా ప్రసాద్ గారు మా అమ్మాయి సమైరా నమస్తే మహమద్ పడకుండా కొంట స్ట్రెయిట్ గా చెప్పామ నువ్వు ఇష్టపడే ఈ రిలేషన్ లోకి ఎంటర్ అవుతున్నావా అది రాగనమ్మ మీరు కొరస చెప్పు రిలేషన్ ఏంటి కుక్క కూడా ఎమోషన్స్ ఉంటాయి కదా మీకు ఇష్టం లేకుండా అది సఫర్ అవుతుంది కదా అందుకే అడుగుతున్నాడు ఎప్పటి నుంచి ఓవేటింగ్ ఇంటర్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు ఒప్పుకున్నారు మరి ఇంటర్మీన్స్ చేశామా గారు అవును ప్రసాద్ ఆన్ సీజన్ లో క్రేవింగ్ లాగా ఆ ఇంటికి నీకెలాంటి అబ్బాయి కావాలి తల్లి

నైట్ అంతా మిల్క్ ఉండాలి చైనీస్ కట్టేసినా అరవకూడదు పాపకి మూడు కావాలి కుక్క కావాలి కుక్కలా పడి ఉన్న మూడు కావాలి అండ్ వన్ మోర్ థింగ్ ఆల్రెడీ బుర్ర తిరుగుతుంది ఇంకా ఉందా చెప్పమ్మా చెప్ప అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ ఇంటికి పంపిస్తూ ఉంటాను కోఆపరేట్ చేయాలి గొడవ మాత్రం అస్సలు చేయకూడదు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటావా అది ఏమైనా వైఫై పాస్వర్డా నేనంతే అన్ని ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటాను వాళ్ళు కూడా మా ఇంటికి చాలా సార్లు పంపించారు కదా డాడీ ఆ అవునమ్మా ఏంటి కస్తూరి గారి

ఇక్కడ ఇంట్లో ఇంత పని చెప్తే వినండి బయట వాళ్ళు చెప్తే వింటుందా బాగా చెప్పారు చూడు అందరు ఎలా ఫీల్ అవుతున్నారు నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు మిస్సింగ్ మై స్కూల్ అమ్మ లేదు డాడీ డ్యూటీలో ఉన్నారు నా ఫ్రెండ్స్ ఎవరికీ ఇలా లేదు ఇట్స్ నాట్ ఫేర్ అంకల్ వాళ్ళ అమ్మ బ్రతుకున్నప్పుడే దర్శన్ కోసం బర్త్డే గిఫ్ట్స్ రెడీ చేసింది ఏ ఏ సంవత్సరం ఏ ఏ గిఫ్ట్ ఇవ్వాలో కూడా తనే డిసైడ్ చేసింది అందుకే డైరీ పంపించాడు ఈ బుజ్జి ఇన్ని తెలివితేట్లకు సీక్రెట్ నాకు తెలిసిపోయింది ఈ తెలివంతా అమ్మది నన్ను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్గా ఈ డైరీ పంపించింది జీవితం ఒక యుద్ధం అయితే నవ్వుతూనే యుద్ధం చేయి ఇఫ్ లైఫ్ వార్ ఫైట్ విత్ ఎ స్మైల్ అంకుల్ నాకు తెలుగు చదవడం అసలు రాదు ఈ డైరీ నా కోసం మీరు చదువుతారా ప్లీజ్ Already అడ్వాన్స్ స్టేజ్ లో ఉంది ఇమీడియట్ గా కిమో స్టార్ట్ చేయాలి కిమో చేస్తే మరి బేబీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఛాన్స్ లేదు కానీ నువ్వు బ్రతకాలంటే తప్పదు నేను బ్రతకాలంటే నా బిడ్డని చంపుకోవాలా ఐ కాన్ డు దిస్ శృతి డోంట్ బి ఫూలిష్ ట్రై టు గెట్ ఇన్ టు ది సిట్యుయేషన్ శృతి కిమో స్టార్ట్ చేద్దాం నో కార్తిక్ శృతి ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ఐ సెడ్ నో శృతి ఐ నో యు ఆర్ వెరీ స్టబన్ ఇంకోసారి ట్రీట్మెంట్ గురించి ఆలోచించు నేను ఆలోచించకుండా ఏ డిసిజన్ తీసుకోను నాకున్న ఒకే ఒక్క లక్ష్యం నా బిడ్డని చూడటం ప్రతి ఆడపిల్లకి డెలివరీ ఒక యుద్ధం నాకు మాత్రం డెలివరీ వరకు ప్రతి క్షణం యుద్ధం నా లక్ష్యం కోసం నేను ఫైట్ చేస్తాను ఐ నీడ్ యువర్ సపోర్ట్ కార్తిక్ నీ ఫైల్ చూసాను యువర్ క్యారింగ్ ఎ గర్ల్ బేబీ వాట్ రియల్లీ

కొత్తగా కొడితేవేండి బాబాయ్ మీ అన్నయ్య గారు అబ్బాయిని మా అన్నయ్య కనపడ్డాడు వాళ్ళ అబ్బాయి కనపడ్డాడు నన్ను ఎందుకు మోసం చేసావు చెప్పు మోసం చేయడానికి నువ్వేనా మైసూర్ మహారాజు వా నైజాం నవాబా అనాకాని గడివి దగ్గర బతు బతుకుతుంటే వచ్చి బెయిల్ అవుట్ చేశాను ఓవర్ ట్రస్ తో కలిసి సర్వెంట్ క్వార్టర్స్ లో పడి ఉన్న నిన్ను ఈ పెంట్ కు ఓనన్న అన్న చేశాను పైగా మోసం చేయలేదు అబద్దం చెప్పాను అంతే రెండిటికి తేడా ఏంటి అబద్దం అంటే లైంగ్ మోసం అంటే చీటింగ్ ఇంగ్లీష్ లో అర్థాలు అడగట్లేదు ఏం అడిగావు తేడా ఏంటని అడిగాను మోసం చేయడం అంటే ముంచేయడం అబద్దం చెప్పడం అంటే జస్ట్ మేనేజ్ చేయడం దర్ ఇస్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ అర్థమైంది గానీ నాకు డౌట్ ఏంటది బుల్లిరెడ్డి మీ కానప్పుడు వాడిని జడతంటే నువ్వెందుకు రెచ్చిపోయావు గుడ్ క్వశ్చన్ మీ అన్న బుల్లిరెడ్డి గారు ఒక లోఫర్ లఫంగి లఫూట్ నృత్య ఐ నో దట్ వెరీ వెల్ నోట్ అబ్సర్వ్ చేసేవ లేదు అబ్బులెట్ గా నేను తిట్టిన ఎప్పుడు రియాక్ట్ అవ్వాల ఎప్ప అన్నప్పుడే రియాక్ట్ అయ్యాను ఎందుకంటే మా నాన్న కనెక్ట్ అయ్యాను ఇట్స్ అ వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ నోబల్ సోల్ అలాంటి గొప్ప వ్యక్తి గురించి తప్పగా మాట్లాడితే కోపం రాదా ఇస్ ఇట్ రాంగ్ అందులో తప్పే ఉంది అబ్బాయి నాన్న అంటే ఎవరికైనా కోపం వస్తుంది మీ నాన్న అంటే నీ కోపం మా నాన్న పేరు వింటనే కోపం వస్తుంది నా గొడవదులే కానీ ఈ విషయం మాత్రం బయటికి బయటకు పొక్కకూడదు అబ్బాయి ఎంత రిచ్గా బతికాక మళ్ళీ ఆ దైత్రంలోకి వెళ్ళటం చాలా కష్టం అందుకని అంటే నాకు ఇష్టం